పాదపద్మములకు నమస్కారం చేస్తూ, అలాగే నాయనగారి పాదాలు కూడా నమస్కారం చేస్తూ, వచ్చిన భక్తులకందరూ కూడా శరణు శరణార్థి. అందరు కూడాను ఒక రెండు సార్లు అమ్మగారు ఒక నామం జపించుకుందాము. ఓం నమో గురుదేవ, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
ఓం నమ గురుదేవా, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
దేవా ఓం నమ గురుదేవ, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
ఓం నమ గురుదేవా, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
దేవా ఓం నమో గురుదేవ, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
ఓం నమ గురుదేవా, ఓం నమ గురుదేవ, మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ,
దేవ మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవ.
మీ పాదములే శరణాగతి. ఓం నమ గురుదేవా.
భక్తులకందరికీ శరణ శరణార్థి. అమ్మగారు చెప్తారు, నాయన ఒక్క దీపం ఉంటే లక్ష దీపాలు వెలిగించవచ్చు అనికేసి అమ్మగారు అంటుంటారు. అలాగనే తుకారామన్న ఇక్కడ ఆశ్రమం చేసిండు అంటే దానికి ఒక కారణం ఉండొచ్చు. నాయనగారు అంటుండు, నాయన ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ ఎలుతురు చేయనికని అమ్మగారు పోతుంటారు నాయన అనేసి నాయనగారు ఎన్నోసార్లు అంటుంటారు. అలాగనే ఎందుకంటే ఆశ్రమం కట్టాలంటే ఒట్టిగా కట్టలేరు, ఒట్టిగా అమ్మ రాలేదు. ఎందుకంటే ఒక కారణం ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఇక్కడ మూడులు వీళ్ళకి ఏమి తెలియదు కాబట్టి అమ్మగారు వచ్చి ఇక్కడ కూర్చున్నారన్నమాట. అయితే ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళందరినీ ఉద్ధారం చేయడానికి, వీళ్ళందరినీ కూడా పావనం చేయడానికి మాత్రమే అమ్మగారు వచ్చేసారు. చూడండి, ఎందుకంటే చాలా మంది అనుకుంటారు కదా, ఎందుకు చెడిపోయినావు అంటే చెప్పేటోళ్ళు లేక అన్నాడంట. అలాగనే మనకి ఎందుకంటే చెప్పేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరూ కూడాను అలా ఉండిపోయారు. అమ్మగారు వచ్చేసారు, ఒకరిని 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 మారుస్తుంటారు. ఎందుకంటే అమ్మగారికి ఆ శక్తి ఉన్నది కాబట్టి అమ్మగారు వచ్చి కూర్చున్నారు ఇక్కడ. మనం అనుకుంటాం కదా ఎవరు లేరు ఎవరు లేరు అంటే ఆ టైం రావాలి. ఇందాక అన్నగా అన్న ఆ టైం వచ్చిందప్పుడు అప్పుడు ఎవరు పిలిచే అవసరం లేదంట, వాళ్ళ ఊరికి వచ్చేస్తారంట మొత్తము. ఏడిపోతే మేము ఉండగలం, ఏడిపోతే మాత్రం రక్షించగలము అని అనుకుంటే అమ్మగారు మాత్రం రక్షిస్తారు. అమ్మగారు వాళ్ళు మాత్రమే మేము మిగులుకుంటాం. మన సమయం వచ్చినప్పుడు అందరు కూడాను వచ్చేసి ఈ గుట్ట పట్టరంట, లోక చుట్టూ పట్టారంట చూడండి, ఆ టైం వస్తుందంట. కాబట్టి అందరు అంతవరకు మాత్రం మనం అందరం కూడాను చెప్తుండాలంతే, రాని నాయన రాండి. ఎందుకంటే బుదిగించాలి కదా, చిన్న పిల్లల్ని బుదిగిస్తారు, తల్లిదండ్రులు ఎలా బుదిగిస్తారు చూడండి నాయన. ఎందుకంటే పనులు కాదు చేయరాదు, మీరందరూ ఇట్లా పోతే ఇట్లా మంచిగా ఉంటుంది, ఇట్లా పడిపోతే కిందికి పోతే ఇట్లా పోతే ముండ్లు ఉంటాయని ఎట్లా బుదిగిస్తారు. అలాగే భక్తులందరూ అమ్మ బుదిగిస్తుంది, చూడండి నాయన పోవద్దు, అట్లా తినవద్దు, తాగవద్దు, తాగితే మాత్రం మీరు అందరూ ఏమైపోతారంటే పాడైపోతుండ్రు.
ఇప్పుడు ఏమైపోతుంది మన మన సమాజం ఏంటంటే తాగి తిని వాళ్ళని వాళ్ళే మర్చిపోతున్నారు. లాస్ట్కి ఏమైపోతుందంటే తన తన తల్లిదండ్రిని మర్చిపోయి, తన సంసారం మర్చిపోయి తను ఏమైతుందంటే ఏకాకి అయిపోతున్నాడు. కేవలము మధు మాంసం వల్లే. చాలు తాగితే చాలు, తింటే చాలు, ఎంత ఏమి లేదు అనుకొని అమ్మంటుంది అయినా కాదట్లా. ఎందుకంటే మీ సమాజంలో ఉండరు కాబట్టి సమాజంలాగా ఉండాలి, మనుషులు మనుషుల్లాగానే ఉండాలి, పశువులాగా కాదు అని కాసి అమ్మగారు ఎన్నోసార్లు మనకు చెప్పారు. కాబట్టి మనమందరం కూడాను మనుషుల్లాగా మాత్రం బతకాలి. ఎందుకంటే ఎందుకంటే జంతువుల్లా కాదు. చాలా మంది అంటారు కదా, ఎందుకుంటున్నాయి అమ్మ మేకలు ఎందుకు ఉంటున్నాయి, కోళ్ళు ఎందుకు ఉంటున్నాయి, కుక్కలు ఎందుకు ఉంటున్నాయి అంటే అమ్మంటుంది ఆయన అయితే కర్మ భోగించనీకి అవి పుట్టినాయి, నీ కర్మ భోగించడానికి నీవు పుట్టినావు, అయితే సంపనీకి మాత్రం నీకు లేదు నాయన అధికారము. ఆ భగవంతుడు పుట్టించిండు, ఆ భగవంతుడు మాత్రం లయింపజేస్తాడు, మీకు లేదు అంటారమ్మ. అయినా కూడా మనము వినకుండా ఆ మేకలు కూసుడు, అనేక పాపాలు గురావుడు, అయిన లాస్ట్కి ఏమైందంటే ఆ జన్మకి వెళ్ళిపోవుడు. అమ్మంటుంది ఆయన తుదకి ఏమైపోతుందంటే ఈ మానవ జలం పైకేసి లాస్ట్కు గాల్లో కలిసిపోతుంది ఆయన, రౌతై పడిపోతుంది. ఏ ఏండ్ల వరకు మళ్ళీ వాళ్ళకు జన్మ రాదు అని కాస్త అమ్మగారు చెప్తున్నారు. చూడండి, ఎందుకంటే ఎంతో కోట్ల జన్మల పుణ్యం చేసుకుంటే మాత్రం మానవ జన్మ వస్తుంది నాయన. ఆ జన్మని మీరు ఏం చేసుకుంటున్నారంటే కేవలము తాగలరా తినలరా అధర్మం వల్లనే ఆ జన్మ పోగొట్టుకొని మళ్ళా కింది దిగజారిపోతున్నారు. కాబట్టి అట్లా కాకుండా అమ్మ ఇంతవరకు మాకు మంచి జన్మం ఇచ్చేసినావు అమ్మ, మంచి జ్ఞానం ఇచ్చేసినావు, మీ మళ్ళా మాత్రము మధు మాంసము తినము అనుకొని ఎవరు కూడాను అమ్మగారు యొక్క మార్గంలోకి వచ్చారా, అమ్మగారు యొక్క ఆజ్ఞలు పాలన చేశారా, వాళ్ళందరూ కూడాను మళ్ళీ ఉత్తమమైన జన్మ వస్తుంది అనుకేసి అమ్మ చెప్తుంది. ఎందుకు తినరాదమ్మా అంటే అమ్మ ఒకటే ఒక మాట చెప్పి చూడైనా, మాంసం తిన్నోళ్ళకే కానీ తాగిన వాళ్ళకే కానీ మళ్ళీ మానవ జన్మం రాదు. చూడండి, ఎందుకంటే ఎందుకు రాదమ్మా అంటే అమ్మంటుందినా పుణ్యం ఉంటే మాత్రమే పైకి వస్తుంది నా జన్మ, కర్మ ఉంటే మాత్రము వీణ జన్మకి వెళ్ళిపోతుంది. కుక్కలు నక్కలు పిల్లులు అనేక జంతువుల జన్మకి వెళ్ళిపోయి తుదకు అది బెమ్మ పిశాచ అయిపోతుంది ఆయన అంటదమ్మ. కాబట్టి ఆ స్థితికి పోరాదు మనం అందరం కూడాను. అమ్మగారు మనకు చక్కగా జ్ఞానం ఇచ్చేశారు, మంచి బుద్ధి ఇచ్చేశారు. కాబట్టి మనం అందరం కూడాను అమ్మ నిజం కదా, ఇంతవరకు తిని ఉన్నా తాగున్నా కూడాను ఈ రోజు నుండి మధు మాంసం మానుకోవడం అమ్మ, మమ్మల్ని అందరూ కూడాను క్షమించి మాకైనా మళ్ళీ మాకు మంచి జ్ఞానం ఇయ్యమ్మ, మేమందరం కూడాను మళ్ళీ మంచి జన్మ ఇయ్యమ్మ మనకేసి మన అమ్మగారు నేడుకుంటే మన అందరూ కూడా మళ్ళీ అమ్మగారు ఒక భక్తులై పుట్టొస్తామని మనకందరు కూడాను చెప్పుకుంటాం ఊరుకోరు. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఇంత దూరం రాని కారణం ఏమి నాయన అంటే, నాయన అంటాడు ఆయన తుకారామన్న భక్తి పిలిపించింది అని అంటాడు ఆయన అన్నాడు ఆయన. ఎందుకంటే అలాంటి భక్తుల గురించే భగవంతుని దగ్గరికి భక్తులు పోలేదంట, భక్తుల దగ్గరికి మాత్రమే భగవంతుడు వచ్చేసాడు. ఆయన చూడు ఎంత ఎంత దూరం చూడు, కనిష్టం అంటే వంద కిలోమీటర్లు ఈ గుట్టలు చూస్తే కూడాను ఇంతవరకు శివనాయన వచ్చేసానా. కాబట్టి ఒక్కసారి చిన్న ఉదాహరణ, అమ్మగారి దగ్గరికి ఒక ఆయన వచ్చిండు, వచ్చి అమ్మగారికి అడిగిండు, అమ్మ అమ్మగారు మా ఊరికి రావాలమ్మా, ఎంత డబ్బైనా ఖర్చు పెడతానమ్మా అంటే అమ్మ నవ్వింది. నవ్వి అమ్మ అన్నదైనా డబ్బుతో కొంటావు నాయనా దేవిని, భక్తితో కొనలే అన్నదమ్మ.
నాయనా భక్తి చేయండి, భగవంతుడు ఉరుకొస్తాడు, డబ్బుతో కాదు అనికేసి అమ్మగారు ఎంత జ్ఞానం చెప్పేసి చూడండి. కాబట్టి అలాగనే అన్నగారు భక్తి వల్ల మాత్రమే నాన్నగారు ఇక్కడ వచ్చేసాడు, ఎంతో తగిలిపోయినా కూడాను. అలాగనే మనం అందరం కూడాను ఈ ప్రదేశం అంతా కూడా మారి అమ్మగారు ఒక భక్తులు రావాలి, అందరు కూడాను అమ్మగారు ఒక మార్గంలో రావాలి, అందరు కూడా తరింపబడాలని చెప్తూ ఇంతగా ముగిస్తూ ఓం శ్రీ సద్గురు రూపరహిత వీరధర్మజ మాతా కీ జై.